రాష్ట్ర ప్రభుత్వం వర్షాకాల శాసనసభ సమావేశాలకు సిద్ధమవుతోంది. వివిధ శాఖలతో వరుస సమీక్షల నిర్వహణకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు సమాయత్తమవుతున్నారు. అందుకు అనుగుణంగా పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా విద్య, వ్యవసాయ కమిషన్లతో పాటు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ధరణి, ఆర్ఓఆర్ చట్టాలు తదితర అంశాలు అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు వచ్చే అవకాశం ఉంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరాక ఈ ఏడాది ఫిబ్రవరిలో సమావేశమైన శాసనసభ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు ఆమోదం తెలిపింది. ఈ ఆర్థిక ఏడాది మొదటి నాలుగు నెలలకు సంబంధించి ప్రవేశపెట్టిన బడ్జెట్ జులై వరకు అమల్లో ఉంటుంది. ఆగస్టు నుంచి తదుపరి మార్చి వరకు అవసరమైన నిధుల కేటాయింపు కోసం పూర్తిస్థాయి బడ్జెట్ కు రూపకల్పన చేయాల్సి ఉంది. ఈ నెలలో పార్లమెంటు సమావేశాలు నిర్వహించి ఎన్డీఏ సర్కారు పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్ర పద్దులు రాష్ట్రానికి కేటాయింపులు ఏ మేరకుంటాయో చూసుకుని వాటి ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ కు తుది మెరుగులు దిద్దనుంది. రాష్ట్రంలో ఇప్పటికే అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు, రానున్న రోజుల్లో అమలు చేయనున్న కార్యక్రమాల అమలుకు నిధుల కేటాయింపు తదితర అంశాలపై చర్చ జరగనుంది. రైతు రుణమాఫీకి నిధుల సమీకరణ ఏ విధంగా చేయాలన్న దానిపై అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. రైతు బంధు ప్రక్షాళన చేసి అనర్హులను గుర్తించే దిశగా సర్కారు కసరత్తు చేస్తోంది. రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ధరణి పోర్టల్ స్థానంలో ఆధునిక సాంకేతికతతో కూడిన వ్యవస్థను భూభారతి పేరుతో తీసుకొస్తామని చెబుతూ వస్తోన్న ప్రభుత్వం ఇదే అంశంపై అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంది. కౌలు రైతులకు సైతం పంట పెట్టుబడి సాయం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. అందుకు బడ్జెట్లో నిధులు కేటాయించనున్నట్లు సమాచారం. విద్య, వైద్యం, వ్యవసాయం, సాగునీటి పారుదల రంగాల్లో పారదర్శకత, జవాబుదారీతనం కోసం విద్య, రైతు కమిషన్లను ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయ ప్రాంగణంలో ఏర్పాటు, చిహ్నం మార్పుపైన చర్చ జరిగే అవకాశం ఉంది. వర్షాకాల సమావేశాల్లో పూర్తిస్థాయి బడ్జెట్కు ఆమోదముద్ర సహా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి.